మళ్ళీని గుడికి తీసుకెళ్ళిన గౌతమ్ అయితే వాళ్ళిద్దరూ అయితే అలా కోనేరు దగ్గర కూర్చొని అలా ఇద్దరు సరదాగా ఉండగా ఇంతలో అక్కడికి వసుంధర వస్తుంది. వసుంధర వచ్చి రే గౌతమ్ అంటూ గట్టిగా పిలుస్తుంది. ఎవరా అని చెప్పి వాళ్ళిద్దరూ అలా చూస్తారు. ఇంతలో అక్కడ వసుంధర చేతిలో గన్ను పట్టుకుని అక్కడ నిలబడి ఉంటుంది. అది చూసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మళ్ళీ అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, చేతిలో గన్ను పట్టుకుని వచ్చారు, ఎందుకు వచ్చారో అని చెప్పి మళ్ళీ అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు వసుంధర చేతిలో గన్ను పట్టుకుని ఎందుకు వస్తారు, ఇంకొకళ్ళు చంపడానికి వస్తారు, అసలు నీ భర్తని బ్రతకనివ్వకూడదు అని చెప్పి గౌతమ్ తలకైతే వసుంధర రివాల్వర్ని గురిపెడుతుంది. అది చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. మళ్ళీ అయితే ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పి గౌతమ్ని వెనక్కి లాగేసి, వసుంధరాదేవి ఎందుకు నా భర్తని చంపాలనుకుంటున్నా, అసలు ఏం జరిగింది, ఎందుకు నీకెంత కక్ష అని చెప్పి అడుగుతూ ఉంటుంది మళ్ళీ. ఆ మాటలకు వసుంధర అయితే ఇలా అంటుంది, ఎందుకు చంపాలనుకుంటున్నానా, నా కూతురు భర్తని చంపేశాడు వాడు, చంపించేసి ఇప్పుడేమో నీతో సరసాలు ఆడుతున్నాడు అని చెప్పి అంటుంది. ఆ మాటలకు మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారని చెప్పి అంటుంది. అవును అరవింద్ని చంపించాడు, అరవింద్ చనిపోయాడు అని చెప్పి అంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి మాట్లాడేది నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అరవింద్ని రాత్రే చంపించేసి నీళ్ళల్లో పడించేశాడు. ఇదంతా చేసింది నీ భర్తే, ఎందుకంటే తన లవర్ని అరవింద్ చంపించాడని కక్ష మీద ఇప్పుడేమో అరవింద్ని చంపించేసి ఇక్కడ హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు నేను గౌతమ్ని బతకనివ్వను అని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. ఆ మాటలకు మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయ్యి గౌతమ్ వైపు చూస్తూ ఉంటే గౌతమ్ అయితే కోపంతో ఇలా అంటూ ఉంటాడు, అవును ఇదంతా చేసింది నేనే, ఇప్పుడు ఏం చేస్తారని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.